వైసీపీ అబద్దపు ప్రచారాలపై ప్రజలు జాగ్రత్తగా ఉండాలని బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని అన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం లేదని, పీపీపీ విధానంపై జగన్కు పూర్తి అవగాహన లేదని అన్నారు. ప్రభుత్వ ఆధీనంలోనే భూములు, ఫీజులు, వైద్యం ఉంటాయని, నిర్వహణ బాధ్యత మాత్రమే ప్రైవేట్కు అప్పగిస్తారని తెలిపారు.
కొత్త జబ్బు వచ్చేసింది అనమాట. ఏంటి అని అంటే క్రెడిట్ జబ్బు, అంటే క్రెడిట్ కావాలి, నాకు క్రెడిట్ కావాలి అని చెప్పని ఆ క్రెడిట్ కోసం తహతహలాడిపోతున్నారు ఆయన. అన్నీ నేనే కట్టాను, అన్నీ నేనే చేశాను, ఇది ఒక కొత్త జబ్బు అనమాట. అంటే రాష్ట్ర ప్రజలు చూస్తుంది. పీపీపీ అంటే ప్రైవేటీకరణ అని ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో కూడా లేనటువంటి ఒక కొత్త అర్థాన్ని రాష్ట్ర ప్రజల పైన రుద్దే కార్యక్రమం, బలవంతంగా రుద్దే కార్యక్రమం పెట్టుకున్నారు ఆయన. నవ్విపోతున్నారు ప్రజలు, నిజంగా చూస్తుంటే నవ్వుతున్నారు. మరి ఇంత సిగ్గుచేటుగా, నిస్సిగ్గుగా, అసలు ఏమాత్రం కొద్ది కూడా పశ్చాత్తాపమే లేకుండా, ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది లేకుండా వీళ్ళు ఇంత పచ్చిగా అబద్ధాలు ఎలా చెప్పేస్తారు అని మా కూటమి ప్రభుత్వం పైన బురదలు చల్లాలని చెప్పని ప్రజలకి వాళ్ళ మనసులో ఒక సందేహాన్ని, అనుమానాన్ని రేకెత్తించాలని చెప్పని పన్నిన అతి పెద్ద కుట్ర. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు నేనే తీసుకొచ్చాను, నేనే అనుమతులు ఇచ్చాను అని చెప్పని అన్నారు. 9,448 కోట్ల రూపాయల్లో అంత చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి అయితే గనక నిజంగా ఖర్చు పెట్టాలి, కనీసం సగం ఖర్చు పెట్టాలి కదా. ఆయన ఇప్పటివరకు ఖర్చు పెట్టింది ఎంత? 18%, అంటే 1550 కోట్లు కూడా పూర్తిగా ఖర్చు పెట్టాల. అందులో ఇంకో విచిత్రము, కేంద్ర ప్రభుత్వము గ్రాంట్ల రూపంలో డబ్బులు దానికోసం ఇచ్చింది, ఈ మెడికల్ కాలేజీల కోసం అని చెప్పని. ఆ ఇచ్చినవి కూడా ఈయన ఖర్చు పెట్టేసి కేవలం రాష్ట్ర ప్రభుత్వము 350 కోట్లు కూడా పూర్తిగా తన రాష్ట్రం నుంచి ఖర్చు పెట్టకుండా నేనేదో కట్టేశాను. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న బిల్డప్కి నిజంగా చూస్తుంటే 17 వైద్య కళాశాలలు పూర్తయిపోయినాయి, చదువులు సాగిపోతున్నాయి, అందులో పాపము బాగా అవి రన్ అయిపోతున్నాయి, అందుకే అట్లాంటి వాటిని తీసుకొచ్చి ప్రైవేట్ పరం చేశారేమో అని చెప్పని ఒక్కోసారి జనాలకి సందేహం వచ్చేస్తుంది. అండ్ 70% ఏదైతే బెడ్స్ ఉంటాయో పడకలు, అవి ఇప్పట్లాగానే పేద ప్రజలకి, అంటే ఏవైతే స్కీములు ఉన్నారో లేదంటే సామాన్య ప్రజలు వాళ్ళందరికీ అందుతాయి. కేవలం 30% మటుకే ఆ ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళకి ఉంటుంది. ఆ వార పెంచాం కదా సీట్లు, ఎంబీబీఎస్ పెరిగిన సీట్లు ఉన్నాయి, పీజీ సీట్లు ఉన్నాయి. ఇవన్నీ దాచిపెట్టేసి ఏదో ఇది ఇక్కడ ఒక్క దగ్గరే మన రాష్ట్రంలోనే ఇటువంటిది పీపీపీ విధానం తీసుకొని వస్తున్నాము, విపరీతంగా ఏదో జరిగిపోతోంది అని గగ్గోలు పెడుతున్నారు ఆయన. ఒకసారి జార్ఖండ్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ అవన్నీ ఆ రాష్ట్రాల్లో ఇది ఆల్రెడీ అమలవుతుంది అని తెలిసి కూడా తెలియనట్టుగా నాటకాలు ఆడుతున్నారు.